హాయ్ ఫ్రెండ్స్, ఇది చేపల గుంట అనమాట. మన పక్కనే ఉంటుంది అనమాట. కొంచెం దూరంలో, మరీ దగ్గర దగ్గర కదనమాట, కొంచెం దూరంగా ఉంటుంది. ఈ చేపల గుంటలు అయితే మొన్న ఒకసారి వెళ్ళినప్పుడు అయితే నీళ్ళైతే ఉన్నాయి ఫ్రెండ్స్. మళ్ళా ఈ రోజు అన్నది వెళ్ళాను అనమాట. ఈ రోజు అన్నది ఉదయాన్నే లేవగానే వెళ్ళాను అనమాట. చేపలు ఉన్నాయని చూడడానికి వెళ్ళాను. వెళ్ళేసరికి నీళ్ళన్నీ ఎండిపోయి ఇలా బురదలో అయితే చేపలు అయితే తను కదులుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, పెద్ద చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా పెద్దవి అనమాట. చూడండి ఫ్రెండ్స్, వాటర్లో అదే నీళ్ళు లేకపోయేసరికి ఎలా బురదలో అయితే కదులుతున్నాయి కదా చూడండి. ఆ చూడండి ఫ్రెండ్స్, పెద్ద చేపలు అయితే ఉన్నాయన్నమాట. నేనైతే వాటిని పట్టడానికైతే దిగలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే దాంట్లో దిగామంటే మనం కూడా కిందకి లోపలికి అనేది అయితే వెళ్ళిపోతాం అన్నమాట. బురదలో చాలా లోతు అయితే ఉంది బురద, అందువల్ల అయితే మనం అయితే దిగలేదు ఫ్రెండ్స్ లోపలికి చేపలు పట్టడానికి. చాలా దూరం నుంచి అయితే వీడియో కూడా తీసుకున్నాను అనమాట జాగ్రత్తగా. అంటే కిందకి దిగామంటే బురద కదా, లోపలికి వెళ్ళిపోతాం అన్న భయంతో కిందకైతే దిగలేదు ఫ్రెండ్స్. చూడండి, చేపలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఉన్నాయి చేపలు అయితే కదులుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్టే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.